హాయ్ హలో, సుపర్ణ లైఫ్ స్టైల్లో ఈరోజు మనం పన్నీర్తో కచోరీ తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి ముక్కలు సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, కొద్దిగా ఇంగువ పొడి. ఇంగువ పొడి వల్ల మంచి రుచి వస్తుందండి దీనికి. చక్కగా ఇంగువ కూడా వేసి అవి వేగిన తర్వాత పెసరపప్పుని మనం హాఫ్ బాయిల్ చేసుకోవాలి. అలా బా మరీ మెత్తగా ఉడకేటట్టు కాకుండా హాఫ్ బాయిల్ చేసుకొని దాన్ని జాలీలో వేస్తే నీళ్ళన్నీ పోయిన తర్వాత వడకట్టిన పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొంచెం వీటికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి దీన్ని బాగా కలిపేసి కొత్తిమీర కూడా వేసి కలిపేసి దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. దీన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టి కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఇంకా ఇష్టమైన వాళ్ళు క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే క్యాప్సికము పన్నీరు కాంబినేషన్ చాలా బాగుంటుంది, అందుకని క్యాప్సికమ్ వేశాను. మీకు ఇష్టమైతే ఇంకా వేరే కూరలు కూడా వేసుకోవచ్చు. ఇవి పూర్తిగా వేగకుండా హాఫ్ బాయిల్ అయ్యేటట్టు వేయించుకొని దానిలో ధనియాల పొడి, ఆమ్చూర్ పౌడర్ వేసి బాగా కలిపిన తర్వాత దీనిలో ఒక మూత సోయా సాసు, ఒక హాఫ్ స్పూను టొమాటో సాసు. ఈ సాసుల వల్ల కచోరీకి మంచి రుచి వస్తుంది. ఇవి వేసి కొత్తిమీర వేసి ఇది బాగా కలిపేసి ఈ బౌల్లోకి దీన్ని కూడా వేసి మిక్స్ చేసుకుందాం. ఈ వేడంతా చల్లారేదాకా దీన్ని కలిపేసి దీన్ని చేత్తో నలుపుతూ ఉంటే మెత్తగా మెదిగిపోతుంది. ముద్ద అయిన తర్వాత దీన్ని మనకు కావలసిన సైజుల్లో చక్కగా చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం దీనికి పూరీ కావాలి. ఈ పూరీ కోసం మైదా పిండిని ఒక రెండు బౌల్స్ తీసుకొని దాంట్లో కాగుతున్న ఆయిల్ని వేసి తగినన్ని నీళ్లు పోసి బాగా కలిపేసి ఒక టూ అవర్స్ క్లాత్ కప్పి ఉంచుకుంటే పిండి సాఫ్ట్గా అవుతుంది. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని చేతిలో ఇలా ప్రెస్ చేసి చిన్న పూరీలాగా తయారు చేసుకోవాలి. దీన్ని కొంచెం పొడి పిండి అద్దుతూ, పొడి పిండి కాకపోయినా ఆయిల్లో ముంచుతూ ప్రెస్ చేసుకున్నా కూడా చిన్న పూరీలాగా చేసుకొని దానిలో ఈ ముద్దను పెట్టేసి మనం బొబ్బట్లకు చేసుకుంటాం కదా, అలా మూసేసి దీన్ని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని కాగుతున్న నూనెలో వేసేస్తే ఇవి చక్కగా వేగిపోతాయి. ఇలా డీప్ ఫ్రై వద్దు అనుకున్న వాళ్ళు ప్యాన్ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసి మామూలుగా కాల్చుకోవచ్చు.
ఆల్రెడీ మనం ఈ స్టఫింగ్ అంతా ఫ్రై చేసినవే కదా, అందుకని ప్యాన్లో కాల్చుకున్నా కూడా త్వరగా కాలిపోతే టేస్ట్ కూడా బాగుంటుంది అది కూడా. ఇలా అన్నిటినీ చక్కగా తయారు చేసి వేసుకొని కాల్చుకుంటే మనకి పన్నీర్ పెసరపప్పు కచోరీలు రెడీ అయిపోతున్నాయి. ఇలా మైదా పిండి కూడా వద్దు అనుకునే వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే మనం పిండి కలిపేటప్పుడు అందులో కనుక సోడా వేస్తే ఈ కచోరీలు బాగా పొంగుతాయి. ఇంకా కాకపోతే సోడా వల్ల ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి కాబట్టి వేయలేదు నేను. ఇష్టమైన వాళ్ళు అలా వేసుకుంటే ఇంకా బాగా పొంగుతాయి. ఈ పచ్చిమిర్చి వేయించి వేసుకుంటే ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సాస్తో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. Please subscribe and share this video.